హలో అండి, welcome back to our channel. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి sri bhadrakali trends అనమాట. సో మా దగ్గర ఉన్న కలెక్షన్ మాత్రం ఇవన్నమాట, ఇంకా ఉన్నాయి. నేను చూపించబోయే కలెక్షన్ మాత్రం ఈ రోజుకి ఇవే అన్నమాట.
సో హలో అండి, సో ఇప్పుడు ఏ రేంజ్ నుంచి అనేది చూపించేది చు- చెప్తాను. సో త్రీ హండ్రెడ్ రేంజ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు మన దగ్గర మాత్రం త్రీ హండ్రెడ్ రేంజ్ నుంచి two thousand five hundred range వరకు ఉన్నాయండి శారీస్. సో నేను ఇప్పుడు లో రేంజ్ నుంచి హై రేంజ్ చూపిస్తాను. సో లో బడ్జెట్లో ఇప్పుడు నేను వేర్ చేసిన డ్రెస్ వచ్చేసి కూడా heart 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 shape sarees ఉన్నాయి కదా, ఆ శారీస్లో మేము కస్టమైజ్ చేసుకున్నాం అనమాట. నేను మా పాపకి కస్టమైజ్ చేసుకున్నాము. జస్ట్ ఓన్లీ ఇద్దరికి వచ్చింది ఒకటే శారీలో. సో అట్లా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇట్లా లో రేంజ్ శారీస్ అందరు ఇప్పుడు చాలా మటుకి వెస్ట్రన్ వేర్ లాగా అట్లా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. సో ఇప్పుడు మన దగ్గర నార్మల్గా ఫస్ట్ ఒక ఆ, ఆ, ఏ- ఎంతెంత రేంజ్ అనేది జస్ట్ అట్లా చూపిస్తాను ఫస్ట్, మళ్ళీ క్లియర్గా శారీస్ అని చూపిస్తాను. ఇవి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్, ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్, ఇవి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి ఇవి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్, ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. సో మనం లో రేంజ్ నుంచి హై రేంజ్ కదా శారీస్, వన్ బై వన్ వన్ ఒక్కొక్కటి చూపిస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి ఎల్లో కలర్కి, సిల్వర్ ఎల్లో కలర్ శారీకి brown border, coffee colour border అని వచ్చింది. దీంట్లో అంతా సిల్వర్ వీవింగ్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి శారీ, శారీ మొత్తం ఇట్లనే ఉంటుంది. సో దీంట్లో బ్లౌజ్ వచ్చేసి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలా అన్నమాట. సో ఇవి కూడా లాంగ్ ఫ్రాక్స్కి, వెస్ట్రన్ వేర్ ఫ్రాక్స్కి మంచిగా ఉంటాయి అన్నమాట. కస్టమైజ్ చేసుకోవచ్చు మనము. సో శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్. దీని ప్రైస్ వచ్చేసి three three hundred rupees, Free ship.
free shipping.
Three hundred rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి హార్ట్ శారీస్ అనమాట. ఇప్పుడు ఏవైతే మేము నేను వేర్ చేసినానో, సో దీంట్లో ఓన్లీ టూ కలర్సే అవైలబుల్. ఇవి three fifty rupees free shipping. So ఇప్పుడు ఇట్లా ఆ ఎల్లో ఇవి అట్లా తీసుకున్నారు అనుకోండి, థౌజండ్ రూపీస్కి త్రీ ఇచ్చేస్తాను. సో దీంట్లో బ్లూ ఉన్నది అండ్ కాఫీ కలర్ ఉంది, కాఫీ కలర్ ఉంది. సో శారీ అంతా ఇలా వస్తుంది. దీనికి బ్లౌజు ఇలా వస్తుంది. ఇట్లా మదర్ అండ్ డాటర్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. డాటర్కి బ్లౌజు బ్లౌజ్ బాడీ పార్ట్ పెట్టి శారీలోది ఫ్రాక్కి తీయచ్చు, అట్లా కూడా బాగుంటుంది. సో దీని పళ్ళు కూడా సేమ్ ఇలానే వస్తుంది అనమాట. మొత్తం హార్ట్స్ వచ్చి హార్ట్సే వస్తాయి అన్నమాట. బ్లౌజ్ మాత్రం చిన్న చిన్నగా ఇట్లా వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పళ్ళు అనమాట. కొంచెం పార్ట్ పోయినా కానీ పళ్ళుది మిగతా శారీ అంతా డాటర్కి ఇంకా మదర్కి వస్తుంది. ఇద్దరు కాంబోలాగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సో దీంట్లో blue and brown blue blue and brown colour మాత్రమే అవైలబుల్ ఇవన్నమాట. సో ఇవి ఏంటంటే ఇవి కూడా ఇట్లా బిగ్ ఫ్లవర్స్ వచ్చి హార్ట్స్ వచ్చినాయి. దీంట్లోనే సిల్వర్ వీవింగ్ వచ్చినాయి అనమాట. దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్. ఇవి కూడా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటే సూపర్ ఉంటాయి. దీంట్లోకి వెళ్ళి ఇప్పుడు చున్నీస్ తీ చున్నీస్ తీయించుకోవచ్చు. అండ్ ఇదే లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకొని ఇళ్ళకెళ్ళి చున్నీ తీయించుకున్నా కూడా ఇట్లా కూడా కస్టమైజ్ చేసుకుంటున్నారు. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి అనమాట. ఇది బ్లౌజ్, బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇలా మంచిగా బిగ్ బిగ్ ఫ్లవర్స్ అనేది ఇట్లా వచ్చినాయి అనమాట. దీని
మస్టర్డ్ ఎల్లోకి మెహందీ మెహందీ కలర్ బార్డర్ అనమాట, కాంట్రాస్ట్ బార్డర్స్. ఇది ఆఫ్రికన్ మాస్ కలర్కి బ్రౌన్, డార్క్ బ్రౌన్ కలర్ అనమాట బార్డర్. నెక్స్ట్ ఇంకొకటి ఆరెంజ్కి బ్రిక్ కలర్ అనమాట. So light orange, dark orange కాదు, పీచ్ కలర్ లాగా దానికి కాంట్రాస్ట్లు వచ్చినాయి. సో అట్లా వచ్చినాయి అనమాట. మంచి సిల్వర్ వీవింగ్తోని బిగ్ ఫ్లవర్స్ అనేది వచ్చింది. త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి అనమాట. సో త్రీ కలర్స్లో ఇట్లా శారీస్లలో త్రీ షేడ్స్ లాగా త్రీ కలర్స్ లాగా ఉన్నాయన్నమాట. హార్ట్స్ ఇట్లా light colour, dark colour, black కలర్తో ఫ్లవర్స్, బార్డర్ కాంట్రాస్ట్ అట్లా వచ్చింది అనమాట. అన్ని త్రీ త్రీ కలర్ శారీస్కి త్రీ కలర్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది అనమాట. దీనికి కూడా ఈ బ్రిక్ కలర్ బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ ఫ్లవరు, శారీ అంతా లైట్ ఆరెంజ్ కలర్, మస్టర్డ్ ఎల్లోకి మెహందీ గ్రీన్, మెహందీ కలర్.
సో ఇది ఒకటి. వీటి ప్రైస్ వచ్చేసి కూడా ఫోర్ హండ్రెడ్. ఇప్పుడు హార్ట్స్ ఆ ఎల్లోది ఇది ఇవి మొత్తం తీసుకున్నారంటే కాంబోగా థౌజండ్ రూపీస్.
థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తారు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇట్లా చెక్స్కి జకార్డ్ బార్డర్ వచ్చి మంచిగా ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది, డిజిటల్ ప్రింట్.
Chicken wow.
సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్.
Free shipping.
దీంట్లో అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి, only one A one piece left out ఉంది. సో ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు అంతా ఇలా వస్తుంది, శారీ అంతా ఇలానే వస్తుంది. బ్లౌజ్కి చిన్న చిన్న ఫ్లవర్స్కి gold weaving lines, gold weaving ఉందన్నమాట. సో దీని gold weaving lines with checks అనమాట, జకార్డ్ బార్డర్తోని. సో దీని ప్రైస్ వచ్చేసి మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్. దీని ప్రైస్ వచ్చేసి seven hundred rupees free shipping. దీని క్యాట్లాగ్ చూపిస్తాను, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అనమాట, ఆనంద బ్లూ. సో ఇది కూడా మంచి పట్టు బార్డర్, పట్టు శారీస్కి వచ్చిన బార్డర్ లెక్క బార్డర్ వచ్చింది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది అనమాట. మంచి soft fabric. So bottom side వచ్చేసి ఇలాంటి బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి seven hundred free shipping, seven hundred free shipping. దీంట్లో ఈ బ్లూ అండ్ బ్లాక్ అవైలబుల్ అనమాట. Blue and black, blue and black available. So ఈ బ్లాక్ అండ్ బ్లూ ఇట్లా టూ కాంబోగా తీ ఈ టూ ఇట్లా కో సిస్టర్స్ అట్లా ఉంటే టూ కాంబోగా తీసుకున్నా కూడా హండ్రెడ్ రూపీస్ లెస్. ఇది ఒక కలెక్షన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్కి కాపర్ వీవింగ్ వచ్చి మెజెంతా పింక్ అనమాట. మొత్తం ఈ శారీ అంతా ఇట్లా కాపర్ వీవింగ్ వచ్చింది అనమాట. మొత్తం కాపర్ వీవింగే, కాంట్రాస్ట్ బార్డర్ అండ్ శారీలో కూడా బార్డర్వి ఫ్లవర్స్ అనేది ఇచ్చిండు. Floral floral print floral work లాగా ఇచ్చిందనమాట. శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి మంచి ట్యాజిల్స్ ఇచ్చిండు. బ్లౌజ్ కూడా మంచి బూటీస్తో ఇచ్చిండు అనమాట దీంట్లో.
ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి చిన్న చిన్న బూటీ ఫ్లవర్స్ వచ్చినాయి అండ్ సేమ్ ఇట్లానే బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి nine hundred rupees free shipping అనమాట. ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. సో ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ అనమాట, మిస్ చేసుకోకండి. సో ఇప్పుడు వచ్చేది క్రిస్మస్ ఫెస్టివల్ కదా, ఇప్పుడు ఉన్నది ఇక క్రిస్మసే, దాని తర్వాత ఇక మళ్ళీ మన పండుగలు వస్తాయి, సంక్రాంతి. సో ఇది ఒక్క కలర్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి
థౌ వెయ్యి బూటీల బూటీ శారీస్ అని వస్తున్నాయి కదా.
కీబోర్డ్.
సో మంచి బాటిల్ గ్రీన్ అనమాట. బాటిల్ గ్రీన్కి గోల్డ్ బూటీస్ అనమాట. మంచి బార్డర్ అనేది వచ్చింది. మంచిగా శారీకి ఇట్లా టాజిల్స్ వచ్చి ఇట్లా పళ్ళు వచ్చేసి ఇట్లా మొత్తం గోల్డ్ వీవింగ్తో వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది అనమాట గోల్డ్ వీవింగ్తోని. సో దీని ప్ర ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ అంతా ఇట్లా లీవ్స్ వచ్చినాయి, మొత్తం థౌజండ్ బూటీస్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి thousand rupees. So only bottle green మాత్రమే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ విస్కా విస్ విస్కోస్ శారీ అనమాట, జార్జెట్ అది. సో మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్తోనే వచ్చింది శారీ. మంచి పింక్ అనమాట. మంచి పింక్కి brinjal colour brinjal colour dark brinjal colour blouse అనమాట. శారీ అయితే సూపర్ ఉంది. ఆల్రెడీ ఇది బుక్ అయిపోయింది, ఒక కస్టమర్ ఆర్డర్ చేసుకున్నారు. సో కొన్ని ఏంటంటే స్టాక్ మన దగ్గర లేకపోయినా ఏవైతే మనం పిక్స్ పోస్ట్ చేస్తామో దాంట్లోకి కూడా బుక్ చేసుకుంటారు. కొన్ని అయితే మన దగ్గర హ్యాండ్ స్టాక్ మాత్రం ఉంటాయి. సో ఇది హ్యాండ్ స్టాక్ లేకుండే అండ్ ఒక కస్టమర్ పిక్స్ పోస్ట్ చేయడం దాంతో బుక్ చేసుకున్నారు. కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, శారీ మాత్రం సూపర్గా ఉంది. ఇష్టం వచ్చినట్టు వాష్ చేయొచ్చు, వేర్ చేయొచ్చు, ఎట్లా వేర్ చేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు. Just eleven hundred rupees free shipping అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి పార్టీ వేర్ శారీ అనమాట. సిల్వర్
Party
cut బార్డర్తో వచ్చింది. మంచి సిల్వర్ థ్రెడ్ వీవింగ్, సిల్వర్ చెమ్కి అనేది ఉంది. ఈ చిన్న చిన్న బూటీస్ అయితే మొత్తం ఆల్ ఓవర్ శారీ అనేది ఇచ్చిండు. పళ్ళుకి లేస్ అప్ అండ్ డౌన్ మొత్తం వచ్చింది. అండ్ బూటీస్ కూడా మంచిగా వచ్చింది. బ్లౌజ్ అయితే ఫుల్ హెవీగా అనమాట. ఇది చూడండి, back border, back neck, front neck and hands అనమాట. సో ఇంత బాగా వచ్చింది. మంచి హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీగా ఇచ్చి కింద కట్ వర్క్ అనేది ఇచ్చిండు అనమాట, స్కాల్ ఫినిషింగ్తోని. సో దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్. దీంట్లో dark brinjal colour and Rani pink two colours అయితే వన్ సోల్డ్ అవుట్ అయిపోయింది. ఓన్లీ రాణి పింక్ అనేది లెఫ్ట్ అవుట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మంచి ధర్మవరం పట్టు, ధర్మవరం టిష్యూ పట్టు అనమాట. ఇది ఏంటంటే ఇమిటేషన్ టైపు, మంచి ఫ్లోరల్ వర్క్తో పాటు ఇట్లా గ్యాప్ బార్డర్ అనేది వచ్చింది అనమాట శారీకి. మంచి పిస్ గ్రీన్కి బ్లూ కలర్ వచ్చింది. ఏదైతే ఇక్కడ బార్డర్లో బ్లూ ఉంది కదా, అదే పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. సో ఇది వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. మంచిగా ఉంది శారీ అయితే, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఇంత కూడా ఇరిటేటింగ్ అట్లా ఏం లేదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. కింద ఫైవ్ ఇంచెస్ బార్డర్ అనేది ఇచ్చింది అనమాట. సో ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి ఇమిటేషన్ పట్టులో పట్టు అనమాట. సిల్వర్ గోల్డ్ వీవింగ్తోని మంచి గ్రీన్ కలర్ అనమాట. సో శారీ అంతా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చింది. Big border, nine inches border అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి పళ్ళు బ్లౌ బ్లౌజ్ వచ్చేసి ఇది అనమాట. ఇది బ్లౌజ్ అనమాట. సో మంచి సిల్వర్ గోల్డ్, మనం సిల్వర్ తో వర్క్ చేయించుకోవచ్చు, గోల్డ్తో గోల్డ్ థ్రెడ్తో కూడా వర్క్ చేయించుకోవచ్చు. బాగుంటుంది. మ్యారేజెస్కి, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అట్లా సూపర్గా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred rupees free shipping. Next వచ్చేసి మంచి కంప్యూటరైజ్డ్ వర్క్ కట్ బార్డర్తోని వచ్చిందనమాట. పింక్ కలర్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది కట్ బార్డర్తోని కంప్యూటరైజ్డ్ వర్క్ అనమాట. శారీలో శారీ అంతా కూడా ఇట్లా చిన్న చిన్న లీఫ్ బూటీస్ అనేది ఇచ్చిండు. ఈ బార్డర్ అయితే మొత్తం శారీకి పళ్ళు పాటుకి మొత్తం బాటంలో కూడా బార్డర్ కట్టు చింగు కాడ నుంచి అంతా ఉందన్నమాట. సో బ్లౌజ్కి మాత్రం బార్డర్ అనేది రాలేదు. ఇది కొంచెం రా సిల్క్ లాంటి ఫ్యాబ్రిక్ అనమాట, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ మాత్రం ఇలా వచ్చింది అనమాట. ఓన్లీ లీవ్స్ లీవ్స్ వచ్చినాయి అనమాట. బ్లౌజ్ అంతా లీవ్స్ డిజైన్ మాత్రమే వచ్చింది, బార్డర్ అనేది ఇవ్వలేదు దీనికి. కంప్యూటర్ బార్డర్ అనేది అనేది ఇవ్వలేదు. సో సో శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట మొత్తం. సో దీని ప్రైస్ వచ్చేసి sixteen hundred rupees free shipping అండి. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వ్యూస్ వ్యూ చే వ్యూ చే వ్యూ చేస్తున్నారు కానీ subscribe చేసుకోవట్లేదు.
Seven zero nine three one double nine one double six.
మీరు మాకు ఆర్డర్ చేయాలి అనుకుంటే seven zero nine three
Seven zero nine three one
Three one
one
double Double nine one double six.
Number అనమాట.
Seven zero nine three one double nine
నా నంబర్ అనేది ఇస్తాను. సో నంబర్కి వేయచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డిస్పాచ్ చేస్తాం అనమాట. ఓకే అండి, thank.